ఇది కొట్టినప్పుడు మొత్తం పుల్లలు సార్.
ఓకే.
వెంటనే ఫస్ట్ సిగిసి వచ్చి సార్, ముడత అనేది విప్పారే బాగా, సైడ్ బ్రాంచ్ బాగా వచ్చా, బుట్టలాగా వచ్చి సార్, సన్న గింజలాగా.
ఆ, ఆ, ఆ,
ఇది కొడితే తోటే మారిపోతుంది సార్, మారిపోతుంది.
ఆ. మారిపోతుంది.
నేను చెప్పేది వద్దు, మీకే కనపడుతుంది.
నీకు తోట ఓవరాల్గా మళ్ళీ పోయిన సంవత్సరం నేను చెప్పినప్పటి నుంచి ఏ- ఎట్లా నీకు పెట్టుబడి మిగిలిందా?
ఏ మిగిలి సార్, చాలా వరకు మిగిలి సార్. నాలుగు ఎకరాలకు కలిసి ఉత్త లక్షన్నర కొట్టినా సార్. అంతకుముందు మూడు లక్షలు కొడుతుంది సార్.
మూడు లక్షలు కొడుతుంటా ముందు.
మూడు లక్షలు కొడుతుంది.
ఆ, అంటే రెండు లక్షల మందులు వ్యత్యాసం వచ్చింది నీకు. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఒక నాలుగు ఎకరాల మిరప సాగు చేస్తున్న రైతు, ఈ హాలార్వి గ్రామము, మండలం ఏది వస్తుంది?
నందవరం సార్.
నందవరం మండలం, కర్నూలు డిస్టిక్ ఏరియాలో మనం హాలార్వి గ్రామానికి అయితే రావడం అయితే జరిగింది. ఒక రెండు సంవత్సరాల నుంచి మనకి ఫాలో అవుతున్న, గత సంవత్సరం నుంచి మన ఛానల్ ఫాలో అవుతున్న రైతు యేసు దగ్గరికి రావడం అయితే జరిగింది అనమాట. ఒక నాలుగు ఎకరాల మిరప అయితే సాగు చేస్తున్నాడు. ఇది మాక్సిమం మనకి ముప్పై ఐదు రోజుల దశ మిరప అయితే పంట అయితే కావస్తా ఉంది. రీసెంట్ గా దీంట్లో మనం చెప్పిన విధంగా మందులు స్ప్రే చేయడం జరిగింది. దాని ఫలితాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి వీడియో తీయడానికి వీడియో అయితే తీస్తాం అనమాట. మనం చెప్పిన మందులు స్ప్రే చేయడం వల్ల రైతు పోయిన సంవత్సరం కూడా మనం చెప్పిన మందులే ఫాలో అయినాడు. దానివల్ల ఎంతవరకు ఉపయోగాలు ఉన్నాయి, ఇప్పుడు కూడా రీసెంట్ గా ఇప్పుడు ముప్పై ఐదు రోజుల తోటకు కూడా ఇప్పటి వరకు మనం చెప్పిన మందులే స్ప్రే చేయడం జరిగింది. దానివల్ల కూడా మిరప పంట అనేది ఇప్పుడు ఈ దశలో ఉంది. ఇంత ఇదిగా మంచిగా రావడానికి ఏ మందులు స్ప్రే చేయడం చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేయడానికి వీడియో అయితే తీస్తాను. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే. నా పేరు ఏసు సార్.
ఏసు. ఏది మీ గ్రామం ఏది?
ఆలేరు సార్.
హాలారి గ్రామం. ఎన్ని ఎకరాలు ఇప్పుడు నువ్వు మిరప వేసింది ఇది?
నన్ను నాలుగు ఎకరాలు వేసాను సార్.
నాలుగు ఎకరాలు వేసినారు.
అవును సార్.
అయితే ఇది ఇప్పుడు ఎన్ని రోజులు పంట ఇది మనకి?
ఇది ముప్పై ఐదు రోజులు వేసింది సార్.
ముప్పై ఐదు రోజులు అవుతుంది.
ముప్పై ఐదు రోజులు.
అయితే దీనికి మీరు ఇప్పుడు ఎన్నిసార్లు మందులు కొట్టినారు?
నాలుగు రౌండ్లు కొట్టినాను సార్.
నాలుగు రౌండ్లు.
నాలుగు రౌండ్లు
నాలుగు రౌండ్లు కొట్టినారు. ముప్పై ఐదు రోజుల దాంట్లో నాలుగు రౌండ్లు కొట్టినారు.
నాలుగు రౌండ్లు కొట్టినాను.
ఓకే, ఫస్ట్ స్ప్రే ఏం చేసినారు?
ఫస్ట్ స్ప్రే నాగాట సాఫ్ సార్.
నగటా సాపు. రెండో స్ప్రే తెగులు మందు.
తెగులు మందు కొట్టినాను సార్.
ఏమేమి కొట్టినారు?
అది అస్టాపు, అవతార, మ్యాక్స్ కొట్టినాను సార్.
మ్యాక్స్.
ఈ మూడు కొట్టినాను సార్.
మ్యాక్స్ కొట్టినారు. ఓకే ఓకే ఓకే. ఆ తర్వాత నెక్స్ట్ స్ప్రే ఏం చేసినారు?
నా నెక్స్ట్ స్ప్రే వచ్చేసి ఇది సార్, గ్రాండ్ ఎక్స్ ఇది కొట్టినాను సార్.
గ్రాండెక్సా? తీసుకో. గ్రాండెక్స్ దాంట్లో కాంబినేషన్ ఏం వేసుకున్నావు?
దీంట్లోకి అది పెకాసి చేసినాను సార్. ఆగాసి పెకాసి చేసిన ఇది
పెగాసస్ ఆగాస్ కాంబినేషన్లో వేసుకుని స్ప్రేయింగ్ అది చేసావు. నువ్వు ఇప్పుడు ఈ స్ప్రే చేసిన మందులన్నీ నీకు ఎట్లా తెలుసు?
ఎట్లా తెలుసు అంటే సార్, మీరు చెప్పి ఫాలో అవుతున్నా సార్ నీట్గల్లా, అట్లే మీరు అదే విధంగానే వాడుతున్నాను సార్.
ఓకే, అవును, అదే విధంగానే ఈ మందు చెప్తూనే వాడుతున్నారు. ఓకే ఓకే.
వాడుతున్నాను సార్.
అయితే మీరు నగాటా సాఫ్ స్ప్రే చేసావు, అస్టాఫ్ మ్యాక్స్ అవుతారు తెగులు మందు స్ప్రే చేసావు.
అవును సార్. అవును సార్.
అప్పటికి నీ పంట ఎట్లా ఉండేది?
ఒక రకంగా మామూలుగా వచ్చి సార్, కొమ్మలు కొమ్మలుగా ఉండే. ఒకటే పరి ఇది కొట్టినసరికి మొత్తం గుబుర్లు సిగుర్లు.
నీకు మొక్క అనేది ఇట్లా గుబురు ఇట్లా చిగురు ఈ మందు కొట్టక ముందు ఉండేనా?
ఈ మందు కొట్టిన తర్వాతనే సార్.
ఈ మందు కొట్టిన తర్వాతనా?
ఈ కొట్టిన వారానికే డిఫరెంట్ అయింది సార్. మొత్తం వారానికి వారానికే కొమ్మలు కొమ్మలు కాడ నుంచి సిగుసులు బాగా వచ్చింది సార్.
వారంకి వారానికే మొత్తం ఈ కొమ్మలు చూడండి ఒకసారి మనకు పంట ఎట్లా ఉందో, బ్రాంచెస్ కానీ బాగా వచ్చిందా?
బాగా వచ్చింది.
ఇది ఆగస్ట్ కలుపుకొని కొట్టినావు.
ఇది రెండే స్ప్రే చేసిన.
ముడత ఉండేనా ఇది కొట్టక ముందు? మందు ముడత ఉండేనా?
ముడత ఉండే సార్. ముడత ఉండే, ఇంకా గిట్టుకు బారిండే, సైడ్ బ్రాంచ్ లేదు, ఒక కొమ్మలే ఉండే.
ఓకే, లేదు. ఓకే,
ఇది కొట్టిన తర్వాత కొమ్మలకి సిగుసులు రావడము, పెరుగుదల కావడము, ముడత కింద విప్పారింది సార్.
రావడము, ముడత క్లీన్ పోయింది, ముడత అయితే ఏం లేదు, అంతేనా?
క్లీన్ పోయింది సార్. ముడత ఏమేమేమేం లేదు, అంతే అంతే సార్.
ఈ సైడ్ బ్రాంచెస్ ఇంత బాగా రావడానికి కారణం కూడా ఇదే మందు అంటావా?
ఇదే ముందే సార్, ఇదే ముందే.
ఇదే మందేనా? ఎన్ని రోజులైంది ఈ మందు స్ప్రే చేసి మనకి ఇప్పుడు?
ఈ మందు చేసి ఇప్పుడు ఈ రోజుకైతే పది రోజులు అయింది సార్. పది రోజులు అయింది అంతే.
పది రోజులైంది. పది రోజులైంది గ్రాండ్ ఎక్స్ అనే మందు స్ప్రే చేసి.
grand X కొట్టి ముడత క్లీన్ అయింది సార్.
ముడత గిడత అంత క్లీన్ అయిందా? మళ్ళీ నీకు గ్రోత్ అనేది ఏమన్నా ఎక్కువ వచ్చిందా?
ఏ అట్లేం లేదు లేదు. సైడ్ బ్రాంచెస్ వచ్చి మామూలు బుట్టలాగా వచ్చింది సార్.
బాగా వచ్చింది, క్వాలిటీ బాగా వచ్చింది అంటావు, మొక్క బాగా వచ్చింది.
బాగా వచ్చింది, క్వాలిటీ బాగా వచ్చింది, బాగా వచ్చింది.
ఓకే ఓకే. అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మినెక్ట్ ఎక్స్ట్రా, మినెక్ట్ ఎక్స్ట్రా ఏంటంటే వారంకి ఇది కొట్టిన తర్వాత వారానికి మినెట్ ఎక్స్ట్రా కొట్టినాం, అదే అనమాట.
మళ్ళా అది మినీ టేస్ట్ కొట్టినా సార్. అది వారం కొట్టినాను సార్. వారం కాదు, వారం కాదు కొట్టినా. వారం
అయితే రైతు ఏంటంటే మనం చెప్పిన విధంగా మనం నగటా సాఫ్ ఫస్ట్ స్ప్రే చేస్తే చెప్తే నగటా సాఫ్ చేసినావు, అదే విధంగా మ్యాక్స్ అవుతారు అష్టాప్ కొట్టమంటే సెకండ్ స్ప్రే నేను చెప్పింది అది కూడా సేమ్ అదే కొట్టినాడు.
అది చేసిన సార్. తెగులు మందు సార్, తెగులు మందు అది కూడా చేసిన సార్.
థర్డ్ స్ప్రేగా మనకు అగాసి గ్రాండ్ ఎక్స్ అనే మందు కొత్తగా బిఎన్ క్రాప్ సైన్స్ అండి, ఇది గ్రాండ్ ఎక్స్ అనే మందు ఈ సంవత్సరం మనం కొత్తగా పరిచయం చేశాం కదా, అందుకోసం రైతు వచ్చిన వెంటనే నేను చెప్పాను, తీసుకున్నాడు, మందు స్ప్రే చేయడం అయితే జరిగిందన్నమాట.
ఇది ఇది చేసిన సార్. వెంటనే కొట్టినా.
మనం చెప్పిన వెంటనే నేను చెప్పింది కదా నీకు మందు ఇది.
నువ్వు చెప్పింది సార్.
అది ఇది కొట్టిన తర్వాత రైతు చూసుకుంటే కనుక మనకు ఆ బ్రాంచెస్ అనేవి ఎక్సలెంట్గా వచ్చాయి, మొక్క ఎంత గ్రోత్ రావాలో అంతే వచ్చింది కదా, ముడత మొత్తం క్లియర్ అయింది.
అంతే వచ్చింది సార్, క్లియర్ అయింది.
ఏ రైతులైనా సరే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ మందు వాడుకోవచ్చు అంటావా?
వాడుకోవాలి సార్, ఖచ్చితంగా వాడుకున్నాం సార్.
ఖచ్చితంగా వాడుకోవచ్చా? ఇంకా నువ్వు చెప్పిన తర్వాత చాలా మంది రైతులు వాడతారు,
ఇది కొడితే తోటే మారిపోతుంది సార్, మారిపోతుంది.
మారిపోతుంది నీకు తోట ఓవరాల్గా.
నేను చెప్పేది వద్దు, మీకే కనపడుతుంది.
అయితే ఈ మందు కొట్టిన తర్వాత నీ తోట మొత్తం మారిందంటావు.
మా మారిపోయింది మారిపోయింది.
యాక్చువల్గా రైతు ఒకవేళ నీ నువ్వు పెట్టిన ఫోటోలు కూడా కొట్టక ముందు ఎట్లుందో నా దగ్గర ఉన్నాయి ఫోటోలు నువ్వు పెట్టినవి, అవి కూడా యాడ్ చేస్తాను కావాలంటే.
నేను దా ఉన్నా ఉన్నా సార్. యాడ్ చేయి.
ఇది కొట్టక ముందు వర్షాలు ఎక్కువైనాయి అప్పుడు పదహైదు రోజులు.
వర్షాలు ఎక్కువ పదహైదు పదహైదు రోజులు వర్షం అసలు పంపు ఆడనీకి లేదు మందు మందు
అవును, లేదు మందు కొట్టలేదు. మందు కొట్టలేకుండా ఏమైందంటే మొత్తం ఒక పుల్లలు పుల్లలు ఉండేది చేను, అంతే ఏం లేకుండా ఎర్రగైపోయింది.
పొలాలు అయింది, ఎర్రగా అయిపోయింది అసలుకి, ఎర్రగా అయిపోయింది.
అట్లాంటిది ఈ గ్రాండ్ ఎక్స్ అని మందు కొట్టిన తర్వాత బ్రాంచెస్ కానీ మొక్క గ్రీనిష్ గా బుట్టాకారంలో వచ్చింది అనమాట. మొత్తం చేను ఓవరాల్ ఒకసారి చూపాను, మొత్తం ఇది నాలుగు ఎకరాలు బిట్టు ఉంటుంది మొత్తం ఇది.
బుట్టాకారంలో వచ్చింది. మాకు
ఇది కొట్టిన తర్వాత ఎన్ని ఎన్ని కొట్టావి? మూడే కొట్టావు కదా, మూడు నాలుగు ఎకరాలు కలిపి మూడే కొట్టినాడు అనమాట.
మూడే కొట్టాను సార్, నాలుగు ఎకరాలు కలిసి మూడే కొట్టినా.
అగాస్ కాంబినేషన్ కలిపి ఛార్జింగ్ పంపుతా.
ఏమంటే మొక్కలు సన్నగుంటే ఛార్జింగ్ పంపుతో కొట్టాను, ఛార్జింగ్ పంపుతో కొట్టినాను,
అవునవును, మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే అట్లా ఛార్జింగ్ పంపుతానే కొట్టాల, కొడితేనే మందు అనేది చెట్టుకి కరెక్ట్ పడుతుంది.
ఛార్జింగ్ పంపుతోనే కొట్టినా. మూడే మూడే రౌండ్లకి ఇట్లా అయింది సార్, మూడు రౌండ్లే.
మూడే రౌండ్లకే. నువ్వు గతంలో ఇంకా మీరు ఇప్పుడు పోయిన సంవత్సరం కూడా నువ్వు మనం చెప్పినట్లు మందులు వాడావు కదా, వాడినావు కదా పోయిన సంవత్సరం కూడా.
అవును సార్, అవును అవును అవును.
అది వాడడం వల్ల నీకు నువ్వు నీకు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప అనుభవం ఉందో ఒకసారి చెప్పు.
ఏ దాదాపుగా నేను చేయబట్టి ఇరవై సంవత్సరాలే సార్, ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఇరవై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు చేస్తున్నావు.
అంతకుముందు నాయన చేస్తుంది నన్ను చేస్తుంటే, తర్వాత ఇప్పుడు పదేళ్ళు లేదు సార్, నేను సొంతంగా చేస్తున్నా.
అవును, మీదే అవునవును చేస్తున్నావు. అయితే పోయిన సంవత్సరము అంతకుముందు కంటే అంతకుముందు నువ్వు వాడింటావు కదా మందులు, అది పోయిన సంవత్సరం నేను చెప్పిన మందులు నేను చెప్తున్నప్పటి నుంచి నీకు ఏమైనా పెట్టుబడి తగ్గుతుందా
అవును సార్. ఏం పెట్టుబడి తగ్గింది సార్, చాలా వరకు తగ్గింది పోయినసారి.
పోయినసారి? ఓకే,
ఇంతకుముందు ఇది అదా ఇది లేనట్లు కొడుతుంటే అసలుకి మందులు అర్థం లేదు అసలుకి.
అదే కొట్టేదే వారంలో రెండు సార్లు అయినా కొట్టేదే కొట్టేసేదే
చేను బాగుండదంటే కొట్టేదే దాన్ని, అది ఎంత అనుభవం వారమైనా రెండు మార్లైనా కొట్టాల్సిందే. నాకు చేను బాగుండాలనేది కొట్టేది సార్.
కొట్టేది. అవును,
తర్వాత లాస్ట్కి మందులు కూడా
కాకున్నట్లు అయిపోయినాయి,
లాస్ట్కి మందులు బాగా మిగులుతుంది సార్.
మిగులుతుండే.
మిగులుతుండే
మళ్ళీ పోయిన సంవత్సరం నేను చెప్పినప్పటి నుంచి ఎట్లా నీకు పెట్టుబడి మిగిలిందా?
ఏ మిగిలి సార్, చాలా వరకు మిగిలి సార్. నాలుగు ఎకరాలకు కలిసి ఉత్త లక్షన్నర కొట్టినా సార్. అంతకుముందు మూడు లక్షలు కొడుతుంది సార్.
మూడు లక్షలు కొడుతుంటాం ముందు ఓన్లీ స్ప్రే మందులే, స్ప్రే మందులే రైతుకి రెండు లక్షలు మనకి మనం చెప్పిన.
మూడు లక్షలు స్ప్రే మందులే కొడుతుంది నేను.
ఎందుకంటే రైతుకి ఇప్పుడు అవగాహన లేకే అన్న, ఇప్పుడు చెప్పేవాళ్ళు సరైన వాళ్ళు లేక, ఇప్పుడు మీరేం చెప్తారు, పోయి మందులు అడిగితే వాళ్ళకి ఏముంది ఇచ్చే వాళ్ళకి, ఎన్ని మీరు వారంలో మూడు సార్లు కొట్టమంటే మూడు సార్లు కానీ ఇస్తారు, ఇస్తారు ఖచ్చితంగా ఇస్తారు.
లేక లేక మూడు సార్లు కొడతాం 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 సార్.
కాబట్టి అట్లా అనమాట. ఆ విధంగా పోయిన సంవత్సరం వాడడం వల్ల దిగుబడి బాగా వచ్చిందా?
ఏ ఏ బాగా వచ్చింది సార్. ఇరవై క్వింటాలు తీసినాను సార్. వైరస్ వచ్చినా ఇరవై క్వింటాలు తీసిన
ఎకరాకి ఇరవై క్వింటాలు. అవును, ఈ సరౌండింగ్ మొత్తం వైరస్ వచ్చినాయి మీ మీ ఊర్లో.
సార్ మొత్తం.
అవును,
కొంతమందికి నాలుగు ఐదు ఆరు, ఇంకా కొంతమంది మధ్యలోనే బెరికేసినారు.
అంతే.
నాకైతే ఇరవై క్వింటాల కాడికి తీసుకున్నాను సార్.
ఇరవై క్వింటాలు కాదు, మిగతా వాళ్ళతో పోలుసుకుంటే నీ బెటర్ అంటావు, బెటరు, నష్టం లేకున్నట్లుగా.
నా బెటరు బెటరు, నష్టం లేకుండా ఇంకా బయటకు వచ్చిపోయాను.
రేట్లుంటే ఇంకా బయటకు వచ్చేవాడే కానీ కాకుంటే నష్టం లేకున్నట్లు వల్ల అదే అనమాట.
కనీసం నష్టం అవుతుంది లేదు మనం.
పోయిన సంవత్సరం నుంచి అన్న వాడుతూ ఉన్నాడు మనం చెప్తాను. పోయిన సంవత్సరము ఒక నలభై నలభై ఐదు రోజులు ఉన్నప్పటి నుంచి మనల్ని ఫాలో అయినావు కదా కదా.
ఫాలో అయినా సార్. ఫస్ట్లో నాకు తెలుసు సార్, అంతగా ఈ వాట్సాప్ పెట్టేకి నాకు రాదు కాబట్టి నాకు పెద్దగా రాలేదు.
అవును అవునవునవునవును అవును.
తర్వాత గురువు చూపిస్తే అట్లే వాడే స్టార్ట్ చేసిన, కంటిన్యూ అయినా.
అప్పటి నుంచి అట్లే కంటిన్యూ అయినావు కంటిన్యూ అయినావు. ఈ సంవత్సరం ఫస్ట్ నుంచే కంటిన్యూ అవుతున్నావు అనమాట.
ఫస్ట్ నుంచి కంటిన్యూ అయినా, ఫస్ట్ నుంచి కంటిన్యూ.
అవునవునవును. అయితే మనం చెప్పే మందుల వల్ల నీకు ఉపయోగం ఉంది కదా, రైతులకు మనం చెప్పే మందులు.
ఏ ఉపయోగం ఉంది సార్. నాలుగే రౌండ్లకే సార్, అసలుకి నాలుగు రౌండ్లే నేను కొట్టింది.
అవును అవునవును.
నేను నేను ఇంకేం మరి నిన్ను తప్పించి మరి మందులేం కొట్టలేదు నేను.
అదే ఇప్పుడు
వాళ్ళు చెప్పినా కూడా వద్దులేని నేను ఆగినా.
కొట్టలేదు. అవును, లేదు లేదులే లేదు లేదు. ఆయన ఏంటంటే మన ఏ మందు చెప్తే నేను ఫోటో పెట్టాలా ఫస్ట్, అంతే.
నాకు కొట్టి మూడు అంతే అంతే.
ఆ ఫోటో చూపించే ఎవరు ఎన్ని చెప్పినా నేను ఇంకా అదే మంది తెచ్చుకొని కొడతాడు.
విన్నాను సార్, విన్నాను. అదే మందు తెచ్చి కొడుతున్నాను, నమ్మకం అన్నమాట.
అంటే నమ్మకం అనేది అట్లా వచ్చింది, అంతే కదన్నా.
అంతే అంతే సార్.
ఇప్పుడు మనం ఏం రైతుల్ని మోసం చేయట్లేదు కదా, రైతు బాగుపడాలని చెప్పేసి మందులు చెప్తా ఉన్నాం.
అంతే అంతే.
మనం చెప్పే మందుల వల్ల ఉపయోగం ఉందా లేదా?
ఏ కరెక్ట్ సార్. అది తక్కువలోనే పనితనం ఉంది సార్, పనితనం ఉంది.
పనితనం ఉంటుంది కరెక్టు.
రేటు కూడా పెద్ద రేట్ ఏం పెట్టలే నేను ఇంతవరకే, మూడు వేలు లోపలే ఉన్నాను నాలుగు ఎకరాలు కూడా.
అవును, మూడు వేల లోపలే ఉన్నావు అంతే, అంతకు మించి ఏమి పెద్ద.
అంతే అంతే అంతే, అంతకుమించి పెట్టలేదు పెట్టలేదు.
అవునవునవును, అట్లా అనమాట. తక్కువ రేటు ఎందుకోసమంటే రైతులకు తెలియదనే ఉద్దేశంతో మనం చెప్తా ఉన్నాము.
అవునా సార్.
రైతులు మనం మనం చెప్పే మందులు వాడుకోవడం వల్ల ఉపయోగం ఉందంటావా లేదా? నువ్వు ఇంకా రైతులకి ఏమంటావు?
ఏ ఉపయోగం ఉంది సార్, ఏ ఉంది సార్. వాడుకుంటే ప్రతి రైతు బాగుపడతాడు సార్.
బాగుపడతాడు.
మందుల్లోనే మిగిలిపోతావు అసలు డబ్బులు.
అవును, ఖచ్చితంగా మిగులుతాయి.
ఎకరాకి ఇరవై ముప్పై వేలని మిగులుతావు లాస్ట్. నాలుగు ఎకరాల కంటే కూడా నాకు లక్ష రూపాయలు మిగులుతావు సార్.
అవునవును, ఎందుకంటే రైతుకి ఏ సమయంలో ఏ మందు కొట్టాలని తెలియదు.
నాకు మాకు మాకు ఆ లక్ష రూపాయలు మిగిలేదు సార్ లాస్ట్. ఒకవేళ పంట రేటు లేకపోతే కూడా ఒక లక్ష రూపాయలు మిగులుతాయి.
అంతే అంతే కదా, లక్ష రూపాయలే కదా, అంతకు మించి ఇంకేం మిగులుతాయి చెప్పు.
లక్ష మిగిలవు రేట్లు లేనప్పుడు అయితే.
అది అట్లా అనమాట. అది ఈ grand x మందు వాడుకోవడం వల్ల అయితే ఇంత మంచి రిజల్ట్ రిజల్ట్ ఇది.
ఏ మంచి సార్. ఇది రిజల్ట్ చూడు సార్, రిజల్ట్.
బ్రాంచెస్ చూడండి ఒకసారి, చాలా ఎక్సలెంట్గా వచ్చాయి అన్న. ఒకసారి బ్రాంచెస్ చూపించినావా?
నేను ఏం ఎరువు కూడా వేయలేదు సార్ చేను, ఎరువు కూడా వేసలేను.
ఎరువు కూడా వేయలేదా? ఓకే ఓకే.
ఎరువు లేదు మన భూమికి అసలు.
బ్రాంచెస్ కానీ మనకు ఇప్పటికైతే ముడత సమస్య ఏం లేదబ్బా.
లేదు
కొంచెం ఈ రౌండ్ పచ్చేన్లు ఉన్నాయి కదా, ఆడాడ పచ్చేన్ల కాడ దగ్గరలోనే ముడత ఉంది.
సార్. రౌండ్ ముడుతుంది.
వాస్తవంగా చెప్పాలంటే కొంచెం దగ్గరలోనే ముడత ఉంది అనమాట.
పత్తి చేనుల దగ్గరలోనే ముడత. ఇక్కడ దవ్వు లేదు సార్.
మిగతా మిగతా చోట్ల ఏడ కూడా ముడత లేదు.
లేదు లేదు లేదు.
అయితే దీనికి దోమకు సంబంధించిన మందులు సరే మనం చెప్పినట్టుగా అట్లా ఇంక కంటిన్యూ ఫాలో అయ్యకుండా ఖచ్చితంగా నువ్వు మంచి దిగుబడి కూడా ఈ సంవత్సరం కూడా తీసుకుంటావు.
సరే సార్, సరే సార్, సరే ఫాలో అవుతా సార్. సర్లే సార్, సర్లే సార్, సరే తక్కువ పెట్టుబడి సార్.
తక్కువ పెట్టుబడితో మనంత ప్రయత్నంగా మనం చేద్దాం.
ఇంతకుముందు మందులు కొట్టి పెద్ద భారీ మందులు పెట్టుబడి అయ్యి పంట పండుతుంది సార్.
అవును అవును,
ఇది ఇప్పుడు అట్లా లెక్క వేసుకుంటే చాలా తక్కువ, సగానికి సగం తగ్గుతుంది సార్ మనకి.
తగ్గుతుంది అదే అనమాట. గ్రాండెక్స్ ఈ మందు అయితే ఖచ్చితంగా రైతులు వాడుకోవచ్చు అంటావు ఖచ్చితంగా.
ఎవరైనా వాడుకున్నారు సార్, ఖచ్చితంగా వాడుకున్నారు సార్.
ఏమేం పనితనం ముఖ్యంగా చెప్పు దీన్ని, నువ్వు నువ్వు అబ్జర్వ్ చేసింది ఒకసారి చెప్పు.
నేను అబ్జర్వ్ చేసింది సార్, ఇది కొట్టినప్పుడు మొత్తం పుల్లలు సార్.
ఓకే.
వెంటనే ఫస్ట్ సిగిసి వచ్చి సార్, ముడత అనేది విప్పారే బాగా, సైడ్ బ్రాంచ్ బాగా వచ్చా, బుట్టలక్క వచ్చి సార్, సన్న గింజలాగా
చెట్టు రౌండ్ వచ్చింది బాగా.
రౌండ్ వచ్చింది.
అవునవును, మొక్క ఎప్పుడైనా కానీ మనకి చక్కగా పెరగకూడదు.
చక్కగా పెరగకూడదు.
ఈ బ్రాంచెస్ ఇట్లా రావాలి.
బ్రాంచెస్ సార్, సైడ్ వల్ల వచ్చి సార్.
ఈ మొక్క చూడండి ఒకసారి ఎట్లా వచ్చిందిగా, ఇంత లాగులు
ఇవి కొట్టినాకే అది, ఇది కొట్టిన తర్వాతే, ఇది కొట్టిన తర్వాత ఏం కొట్టినా సార్ అంత పెద్ద మందు కూడా నాగాట కొట్టినా తెగులు మందు కొట్టినా మూడో రౌండే ఇది, ఇది ఇట్లా రావడము.
ఇది కొట్టిన తర్వాతే ఏం లేదు తెగులు కొట్టిన. అవునవును, మూడో రౌండ్ వేసినాకే ఈ రిజల్ట్ వచ్చింది.
ఇది కొట్టినాక ఇంకా అది మినిస్టర్ ఎక్స్ట్రా అది తర్వాత కొట్టినా సార్.
అవునవును, మినిట్ ఎక్స్ట్రా తర్వాత రౌండ్లో వేయడం అయితే జరిగింది అనమాట.
జరిగింది సార్.
మొత్తం ఈ నాలుగు రౌండ్లకు గాను ఖచ్చితంగా ఏ రైతైనా వాడుకోవచ్చు అదనమాట.
ఎవరైనా కొట్టుకున్నారు సార్, ఇది ఖచ్చితంగా కొట్టుకున్నారు సార్.
కాబట్టి చెప్పే మన మందులు కూడా అవే చెప్తామన్న, రైతులకు ఉపయోగపడితేనే చెప్తాము. ఏవేవైతే అడ్డదిడ్డంగా ఏ మందులు కూడా చెప్పాము మనము.
అవులే సార్, నీవు నువ్వు చెప్తావని ఆ డబ్బులకి తీసిట్టు సార్, అయినా చెప్తావు కదా, అయినా నువ్వు పెట్టినాకే ఆ కాసే తెచ్చుకున్నాను నేను.
అవునవును అవును, తెచ్చుకున్నారు చూసి.
అయినా సరే
అదే అదే ఖచ్చితంగా. ఎక్కడైనా మందులు ఇప్పుడు ఇవి ఎక్కడ మనం శివసాయి ఫర్టిలైజర్స్లో యాక్చువల్గా నువ్వు అంటే నువ్వు తెచ్చుకున్నప్పుడు ఇంకా మనకి షాప్లో రాలేదనేది ఆయన ఆయనలోనే తీసుకున్నాడు.
రాలేదు సార్, బెంగళూరు ఆన్లైన్లో తీసుకున్నా
అయితే ఇప్పుడు మేజర్గా ఇది చూసుకుంటే మనకు ఎమ్మిగనూరులో శివసాయి ఫర్టిలైజర్స్లో దొరుకుతుంది.
సార్.
వాల్మీకి సర్కిల్లోన శివసాయి ఫర్టిలైజర్స్ నాగప్పకట పక్కనే మనకు శివసాయి ఫర్టిలైజర్లో దొరుకుతుంది మందులు చూసుకుంటే కనుక. అదేవిధంగా మనకు కోసిగిలో వెంకటేశ్వర ట్రేడర్స్ కృష్ణ డీలర్ వచ్చేసి బస్ స్టాండ్ ఎదురుగా అక్కడ కూడా దొరుకుతుంది అనమాట. ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. మనకు బళ్ళారి సరౌండింగ్ ఏరియా రైతులైతే కనుక అమ్మ గ్రెయిన్స్ అని చెప్పేసి ఒక షాప్ ఉంది, అక్కడ ఆ షాప్లో కూడా మనకి ఈ మందులు అనేవి మనకు అవైలబిలిటీ అయితే ఉంటాయన్నమాట. కాబట్టి రైతులు తీసుకోదలుచుకున్న రైతులు ఈ విధంగా ఈ గ్రాండెక్స్ మందు కావాలనుకుంటే ఎమ్మిగనూరు సరౌండింగ్ ఏరియాలో శివసాయి ఫర్టిలైజర్లో దొరుకుతాయి ఈ మందులు. మనం చెప్పే ఏ మందులైనా సరే శివసాయి ఫర్టిలైజర్లో దొరుకుతాయి, సరేనా?
సర్లే సార్, సరే చూసినాను సార్, చూసినాను.
ఆడ నాగప్పకట్ట పక్కనే ఉంటుంది. అది ఆయన రామకృష్ణ డీలర్ వచ్చేసి ఆయన దగ్గర దొరుకుతాయి, అక్కడ తీసుకోవచ్చు అనమాట.
సరే.
దీని రేటు కూడా ఎంత పడింది అంటావు?
దీని రేటు సార్ ఎనిమిది వందలే సార్, ఎనిమిది వందలు మూడు డబ్బాలకి కలిసి రెండు వేల నాలుగు వందలు ఎంతో పడింది సార్.
ఎనిమిది వందలు, ఎనిమిది వందల రేటు. అవును, ఎక్కువైందంటావు ఏమైనా రేటు ఈ రిజల్ట్కి?
ఏ ఏం రేట్లు చాలా తక్కువ సార్, ఈ రిజల్ట్ కంటే చాలా తక్కువే.
తక్కువే.
ఇంత బ్రఫిరియా అవి అన్నీ కొట్టినా కూడా ఈ మాదిరి రాలేదు.
అవును, ఈ రిజల్ట్ అయితే రాదు. అవును అవును, అదే అనమాట. ఇదే అండి ఈ గ్రాండెక్స్ మందు స్ప్రే చేయడం వల్ల ఇప్పుడు మనకి నాలుగు ఎకరాలకు రైతు నాలుగు డోసులు స్ప్రే చేయడం జరిగింది. నగాటా సాఫ్ ఫస్ట్, తర్వాత మ్యాక్స్ అవుతారు అస్టాఫ్ స్ప్రే చేశాడు. మూడో స్ప్రేగా గ్రాండెక్స్ అగాస్ కాంబినేషన్ లో కలిపి స్ప్రే చేయడం జరిగింది.
గ్రాండ్
ఈ మందు స్ప్రే చేసిన తర్వాతే మొత్తం తోట అనేది రూపురేఖలు అనేది మారిపోయాయి మనకు.
మారిపోయింది.
యాక్చువల్గా ఇది ఫోటోలు కూడా ఉన్నాయి స్ప్రే చేయకముందు ఎలా ఉందనేది.
ఉన్నాయి సార్.
ఎందుకంటే రైతు కంటిన్యూగా మనకి ఎప్పటికప్పుడు ఫోటోలు పెడుతుంటాడు, మందులైనా సరే ఏదైనా సరే ఖచ్చితంగా. కాబట్టి ఆ ఫోటోలు కూడా యాడ్ చేస్తాను, కావాలంటే చూడండి. ఈ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అయితే ఇంత ఎక్సలెంట్ ఉంది. పై ముడత కింద ముడత రెండు క్లియర్ అయితే దీంతో మొక్క సైడ్ బ్రాంచెస్ గ్రోత్ అనేది ఎక్సలెంట్ గా వస్తుంది. మీకు దోమ ముడత లాంటి సమస్య ఎక్కువ ఉంటే మాత్రమే అగాస్ చేసుకోవాలి దీంట్లోన. లేని పక్షాన మ్యాక్స్ వాడుకొని స్ప్రే చేసుకుంటే కూడా చాలా సరిపోతుంది.
ఒక్కటి
ముడత ఎక్కువ ఉందంటేనే అగాస్ ఒక ఇరవై లీటర్ల పంపికి ఒక ప్యాకెట్ వేసుకొని స్ప్రే చేసుకుంటే కనుక పై ముడత కింద ముడత రెండు క్లియర్ అవుతాయి, దోమ నల్లి అన్ని పోతే సైడ్ బ్రాంచ్ అని ఎక్సలెంట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దానికి నిదర్శనమే ఈ తోట అనమాట. కాబట్టి ఈ grand x అనే మందును వాడుకోండి. బిఎన్ క్రాప్ సైన్స్ చూసుకుంటే కనుక ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉందని చెప్పి మీకు చెప్తున్నాను. ఏదైనా సరే మనం చెప్పే మందులు కూడా రిజల్ట్స్ ఖచ్చితంగా కన్ఫామ్గా ఉంటాయి. దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఎక్సలెంట్ రిజల్ట్ ఉన్నాయని చెప్పి చెప్తాను అనమాట. ఇది వీడియో అయితే కనుక ఈ సమాచారం తెలిసినందుకు మన ఏస్ అన్నకైతే మన తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ధన్యవాదాలు.
Thank you.